కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో ఉన్న బంగారు బల్లిని ముట్టుకున్న వారికి బల్లి వారి దేహంపై ఎక్కడ పడినా దుష్ఫలితం ఉండదని ఒక నమ్మకం. బల్లి శరీరం మీద పడిన వారు కంచిలోని బంగారు బల్లిని ముట్టుకొని వచ్చిన వారి పాదాలకు నమస్కారం చేస్తే బల్లి పడిన దుష్ఫలితం ఉండదని కూడా ప్రజల్లో మరో నమ్మకం కూడా ఉంది. బంగారు బల్లి అంటేనే తమిళనాడులోని kanchipuram కామాక్షి ఆలయం గుర్తుకొస్తుంది. అక్కడి ఆలయంలో బంగారు తొడుగులతో ఏర్పాటు చేసిన బల్లిని తాకితే సకల దోషాలు తొలగి పుణ్యం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. కంచి బంగారు వెండి బల్లి గురించి పురాణ గాథ ఏం చెబుతోంది, బంగారు వెండి బల్లుల విశిష్టత ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, మనం సాధారణంగా ఏదైనా మాట్లాడుకునేటప్పుడు కథ కంచికే అనే పదాన్ని వాడుతుంటాం. ఏ కథైనా సరే కంచికి వెళ్లాల్సిందే అంటారు. మరి kanchipuramగా పేరొందిన ఆ కంచి కథ ఏంటో తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది. kanchipuram అనగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది కంచిపట్టు చీరలు, బంగారు బల్లి మాత్రమే కాదు. దాదాపు 1000కి పైగా ఆలయాలు కలిగిన ఈ ప్రాచీన నగరంలో మరెన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. వాటి గురించి ముందు తెలుసుకుందాం. తమిళనాడులోని kanchipuramలో అడుగుపెట్టగానే మనం కొన్ని దశాబ్దాలు వెనక్కు వెళ్ళిపోతాం. చెన్నైకి 72 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నగరం ఒకప్పుడు పల్లవరాజుల రాజధానిగా వెలుగొందింది. ఈ నగరానికి కాంజీవరం అనే పేరు కూడా ఉంది. ప్రతి హిందువు తమ జీవితకాలంలో కంచికి రావాల్సిందేనని మన పూర్వీకులు చెబుతుండేవారు. అందుకే కాబోలు కథలను ముగించేటప్పుడు కథ కంచికి అనేవారు. హిందూ మత పురాణాల ప్రకారం 7 పవిత్ర ప్రదేశాలలో ఒకటిగా పేరొందిన కంచిలో ఉన్న ముఖ్య ఆలయాలను పంచభూత స్థలాలు అంటారు. ఈ నగరంలో ఎక్కడ చూసినా శివుడు, విష్ణువు ఆలయాలు కనిపిస్తాయి. ముఖ్యంగా అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా వెలుగొందుతున్న కామాక్షిదేవి ఆలయం కూడా kanchipuramలోనే కొలువై ఉంది. ఇక్కడ ఏకాంబరేశ్వర ఆలయం, దేవరాజస్వామి ఆలయం, కైలాసనాథర్ ఆలయాలు కూడా సందర్శించదగినవి. కా అంటే సరస్వతి రూపం, మా అంటే లక్ష్మీదేవి రూపం, అక్షి అంటే కన్ను అని అర్థం. అంటే సరస్వతి లక్ష్మిగా రెండు కన్నులుగా నివసిస్తుందని అర్థం. అలాగే కంచికి ఆ పేరు రావడం వెనుక మరో అర్థం కూడా ప్రాచుర్యంలో ఉంది. కా అంటే బ్రహ్మ అని, కంచి అంటే విష్ణువని చెబుతారు. అందుకే ఆ ప్రాంతానికి కంచి అనే పేరు వచ్చిందంటారు. ఏకాంబరేశ్వర, కైలాసనాథ ఆలయాల శిల్పశైలి పర్యాటకులను ఆశ్చర్యచకితులను చేస్తుంది. ఏకాంబరేశ్వర ఆలయంలో శివుణ్ణి పంచభూతాల్లో ఒక్కటైన భూమిగా పూజిస్తారు. 20 ఎకరాల్లో విస్తరించిన ఈ ఆలయంలోని దక్షిణ గోపురం ఎత్తు 58.5 మీటర్లు. ఈ ఆలయానికి మొత్తం 11 అంతస్తుల ఎత్తైన గోపురాలు, ఔరా అనిపిస్తాయి. వైకుంఠ పెరుమాళ్ ఆలయం, వరదరాజ ఆలయాలు సైతం యాత్రికులను విశేషంగా ఆకట్టుకుంటాయి. కంచి వెళ్ళినప్పుడు మీరు తప్పకుండా పై ఆలయాలనే కాదు, కంచి వస్త్రాలను కూడా షాపింగ్ చేయండి. వేదంతంగల్ పక్షుల అభయారణ్యం, ఏలగిరి హిల్స్, శ్రీ పెరుంబదూర్, కంచి పీఠం తదితర ప్రాంతాలను తప్పకుండా సందర్శించండి. ఇక బంగారు బల్లి విషయానికి వస్తే మన ఇళ్లలో బల్లులను చూస్తూ ఉంటాం. వీటిని చూసి చాలామంది భయపడుతుంటారు. బల్లి మనపై పడిందంటే ఏదో అపశకునం జరుగుతుందని భావిస్తుంటారు. దానిని చూస్తేనే ఒళ్ళు జలదరిస్తుంది. ఇవి మనం తినే ఆహార పదార్థాల్లో పడితే విషంగా మారతాయని, వాటిని తిన్నవారు మరణిస్తారని ప్రజల్లో ప్రచారం కూడా ఉంది. బల్లి మన శరీరంపై పడితే వెంటనే బల్లి శాస్త్రం చూసుకోవడం అలవాటు. కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో ఉన్న బంగారు బల్లిని తాకిన వారికి బల్లి వారి శరీరంపై పడినా దుష్ఫలితం ఉండదని అంతా నమ్ముతుంటారు. అందుకే చాలామంది కంచికి వెళ్తే బంగారు, వెండి బల్లులను తాకి రావడం మాత్రం మర్చిపోరు. తమిళనాడులోని kanchipuram కామాక్షి ఆలయంలో బంగారు బల్లి విశిష్టత గురించి చాలామందికి తెలియదు. అక్కడి ఆలయంలో బంగారు తొడుగులతో ఏర్పాటు చేసిన బల్లిని తాకితే సకల దోషాలు తొలగి పుణ్యం సిద్ధిస్తుందని భక్తులు విశ్వసిస్తుంటారు. కంచి బంగారు వెండి బల్లి గురించి పురాణగాథ ఏం చెబుతుందో తెలుసుకుందాం. బంగారు వెండి బల్లికి సంబంధించిన గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవారు. నదీ తీరానికి వెళ్లిన వారు నీటిని తీసుకువచ్చే సమయంలో వారి కుండలో ఒక బల్లి పడింది. ఈ విషయాన్ని వారు గుర్తించలేదు. అది చూసిన గౌతమ మహర్షి వారిని బల్లులుగా మారిపోమ్మని శపిస్తాడు. శాప విముక్తి కల్పించమని ప్రార్థించగా kanchipuramలోని varadharaja perumal ఆలయంలో లభిస్తుందని ఉపశమనం చెప్పాడు. దీంతో వారు పెరుమాళ్ ఆలయంలోనే బల్లుల రూపంలో ఉండి స్వామివారిని ప్రార్థిస్తారు. కొన్నాళ్లకు వారికి విముక్తి కలిగి మోక్షం లభించింది. ఈ సమయంలో సూర్యచంద్రులు సాక్ష్యంగా ఉండడంతో బంగారు, వెండి రూపంలో శిష్యుల శరీరాలు బొమ్మలుగా ఉండి భక్తులకు దోష నివారణ చేయమని ఆదేశిస్తాడు. బంగారు అంటే సూర్యుడు, వెండి అంటే చంద్రుడు అని కూడా అర్థం. సరస్వతీదేవి నుంచి శాప విముక్తి పొందిన ఇంద్రుడు పెరుమాళ్ ఆలయంలో దీనికి గుర్తుగా ఈ బల్లి బొమ్మలను ప్రతిష్ఠించినట్లు మరో కథనం కూడా ఉంది. బల్లి మీద పడితే దోషమనే విశ్వాసం ఎప్పటి నుంచో మన ఆచారంలో ఉంది. బల్లి పడినప్పుడు భయపడకుండా కంచి కామాక్షి ఆలయంలోని బల్లిని తలుచుకుని స్నానం చేసి మనకిష్టమైన దేవతలకు పూజించడం వల్ల ఆ దోషం పోతుందని శాస్త్రం చెబుతోంది. అలా బల్లి పడినప్పుడు భయపడకుండా కంచి కామాక్షి ఆలయంలోని బల్లిని తలుచుకుని స్నానం చేసి ఇష్టదేవతారాధన చేయడం వల్ల ఆ దోషం పోతుందని చెబుతారు. పౌరాణిక, చారిత్రక నేపథ్యాలను కలిగిన లక్ష్మీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం ఇక్కడ దర్శనమిస్తుంటుంది. ఇక్కడి అమ్మవారి మందిరం పైకప్పుకి రెండు బల్లులు చెక్కబడి కనిపిస్తూ ఉంటాయి. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు ఈ బల్లులను తాకుతుంటారు. అప్పటి వరకు బల్లుల మీద పడడం వల్ల కలిగిన దోషాలు ఏవైనా ఉంటే అవి తప్పకుండా నివారించబడతాయని స్థల పురాణం చెబుతోంది. కంచిలోని బంగారు బల్లిని తాకడంతో అప్పటి వరకు చేసిన పాపాలు తొలగిపోతాయన్న నమ్మకం భక్తుల్లో ఉంది. వాస్తవానికి బంగారు బల్లులు చాలా అరుదుగా కనిపిస్తాయి. ప్రస్తుతం బంగారు బల్లి అంతరించిపోతున్న జీవుల జాబితాలో ఉంది.
శేషాచల అడవుల్లో ఎక్కువగా కనిపించే ఈ జీవులు ఇటీవల కాలంలో కనుమరుగైపోతున్నాయి. రాతి గుహలు అధికంగా ఉన్న ప్రాంతాల్లో ఈ బంగారు వర్ణం కలిగిన బల్లులు కనిపిస్తుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.